సో మొహమ్మద్ అజారుద్దీన్ ఆయన గొప్ప క్రికెటర్. ఇప్పుడు సడన్గా ఓవర్ నైట్లోనే ఆయన మంత్రి పదవి తెచ్చుకున్నాడు. అది ఎందుకు జరిగింది అంటే కాంగ్రెస్ పార్టీ వీక్నెస్. ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ వచ్చాయి నవంబర్లో కాబట్టి ఇమీడియట్గా అక్కడ ఉన్నటువంటి మైనారిటీ ఓట్లు కొల్లగొట్టాలంటే ఏం చేయాలి అంటే వాళ్ళ నుంచి ఒకళ్ళని మంత్రిని చేయాలి. సో ఎంఐఎంని డైరెక్ట్గా తీసుకోలేదు, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు అటు కేసీఆర్ని సపోర్ట్ చేస్తారు, ఆ బ్యాక్గ్రౌండ్లో కాంగ్రెస్ని సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు వాళ్ళని డైరెక్ట్గా తీసుకుంటే రేపు వచ్చే పరిస్థితులల్లో ఒకవేళ కనుక కేసీఆర్ మళ్ళీ లేదా కేటీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే పదవి వచ్చినప్పుడు వీళ్ళకి చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది ఎంఐఎం కానీ ఒక బలమైన నమ్మకం వాళ్ళకి. అందుకోసం వాళ్ళు న్యూట్రల్గా ఉన్నారు. ఎక్కడ అవసరమో అక్కడ సపోర్ట్ చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ని, ఎక్కడ అవసరం లేదో వాళ్ళు చేయట్లేదు. సో ఇప్పుడు కాంగ్రెస్ నాయకుడు అజారుద్దీన్. సో కాబట్టి ఏంటంటే ఎంఐఎంతో పొత్తు లేదు కాబట్టి బహిరంగంగా, సో డెఫినెట్గా వాళ్ళ నాయకులని ఎవరినో చేయాలి. సో ఎవరిని చేయాలి అంటే ఆయన పాపులారిటీ ప్రకారం క్రికెటర్, ఇంటర్నేషనల్ క్రికెటర్, ఆయనకు అందరు అభిమానులు ఉన్నారు కాబట్టి ఆయనను చూసేసి ఎప్పుడు క్రికెట్ నుంచి రిటైర్ అయిన చాలా కాలం తర్వాత ఆయన హెచ్సిఏకి ఎన్ని సేవలు అందించారో అందరికీ తెలుసు. సో ఈ విధంగా చూసినప్పుడు ఆయనను తీసుకొచ్చేసి మంత్రిని చేస్తే ప్రజలందరూ అద్భుతం జరిగిపోయింది, ప్రజలందరికీ ఆయన గొప్ప సేవ చేస్తాడు అన్న ఉద్దేశంతో ఓట్లు వేసేస్తారు, దెబ్బకే జూబ్లీ హిల్స్ గెలుస్తాం అనే ఉద్దేశంతో సడన్గా ఓవర్ నైట్లో వచ్చేసరికి ఆ మధ్య కాలంలో చూస్తూనే ఒక శ్మశాన వాటికి ఇవ్వడం జరిగింది వాళ్ళకే. ఈరోజు సడన్గా అజారుద్దీన్ మంత్రిని చేయటం ఓవర్ నైట్లో, దీనికి బీజేపీ అలాగే బీఆర్ఎస్ అభ్యంతరం ప్రకటించినాయి. మరి ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందో తెలియదు, ఎందుకంటే వాళ్ళు కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా మాటలు చెప్తా ఉంటారు. సో మొత్తం మీద అయితే అజారుద్దీన్ ఒక స్పెసిఫిక్ కమ్యూనిటీ నుంచి ఆయన సెలెక్ట్ చేసి మంత్రిని చేసిర్రు. ఈయన క్రికెట్ ఆడలేదా, ఈయన అద్భుతాలు చేసిండు మీకు తెలియదా అని చెప్పేసి బీఆర్ఎస్ని బీజేపీని కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తూ ఉంది. సరే, ఇక్కడ క్రికెట్ ఆడటానికి అయితే అవసరం లేదు కదా, జూబ్లీ హిల్స్లో క్రికెట్ ఆడటానికి సెలెక్ట్ చేసుకోలేదు కదా. ఆయన ప్రజలకి ఏ సేవ చేసిండో చెప్పాలి, ఆయన మీద ఎలాంటి మచ్చలు ఉన్నాయో చెప్పాలి, ఎలాంటి గొప్ప లక్షణాలు ఉన్నాయో చెప్తే బాగుండేది. క్రికెటర్లు అందరూ వచ్చి ఉంటే మరి ఇక్కడ బయట మంచి టీచర్లు లేరా, మంచి డాక్టర్లు లేరా, మంచి లాయర్లు లేరా, మంచి జడ్జీలు లేరా, మంచి వాళ్ళు ఎవరూ లేరా? ఓన్లీ క్రికెటర్లు వచ్చే దేశ సేవ చేస్తారా? సో పాపులారిటీని బట్టి ఓట్లు తెచ్చుకోవడంలో తప్పేం లేదు. కాకపోతే ఏంది అంటే పాపులారిటీ కోసమే లేదా ఓట్ల కోసమే రాజకీయాలు చేయటం అనేది సరియైన విధానం కాదు. ఎందుకంటే బహిరంగంగా ప్రజలు విమర్శిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి సడన్గా ఒక కమ్యూనిటీ నుంచి ఒక మంత్రిని చేయటం అనేది సరియైన విధానం కాదు అని. ఎందుకంటే ఆయన ప్రజాసేవ ఏం చేసిండో చెప్తే బాగుండేది, అవన్నీ చెప్పి చేసుకుంటే బాగుండేది, దాని ద్వారా ఆయన తెచ్చుంటే బాగుండేది, లేదా ముందుగానే మంత్రిమండలి విస్తరణ చేసుకుని దానిలో ఈయన పెట్టుకున్నా బాగుండేది. కానీ అదేది లేకుండా ఎలక్షన్ సమయంలో ఒక ప్రత్యేకమైనటువంటి కేటగిరీ పీపుల్ ఆకర్షించడానికి గాను మొహమ్మద్ అజారుద్దీన్ ఈరోజు మంత్రి పదవిలో పెట్టడం అనేది విమర్శలకి తావిచ్చింది. మరి ప్రభుత్వం ఏ విధంగా ఫీల్ అవుతుంది, దానివల్ల లాభం వస్తుందా రాదా అనేది తెలియదు. ఎందుకంటే జనరల్ అధికారంలో ఉన్న పక్షానికి ఏ ఉప ఎన్నికైనా బెనిఫిట్ చేస్తుంది. సో దానికోసం ఇంత పెద్ద రాజకీయాలు అవసరం లేదు. మరి ఆ నాలెడ్జ్ కూడా లేకుండా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో తెలియదు, వేచి చూద్దాం. Thank you very much.